గిరిపుత్రులకు కంప్యూటర్ విద్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పెద్దగొల్లగూడెం ఆశ్రమ పాఠశాలలో కంప్యూటర్ విద్యను మారుమూల గిరిజన ప్రాంతాల్లో అందించాలని ప్రసిద్ధిగాంచిన అమెజాన్ సంస్థ అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీర్స్ కోడింగ్ ద్వారా కంప్యూటర్ విద్యను అందిస్తోంది. ఈ కంప్యూటర్ విద్యలో ఉత్తమ విద్యను ప్రదర్శించిన విద్యార్థిని విద్యార్థులకు అమెజాన్ బహుమతులు కూడా అందజేసి గిరిజన విద్యార్థులు కంప్యూటర్ విద్య కార్పొరేట్ విద్య కాదని, కంప్యూటర్ విద్య అందరికీ అందుబాటులో ఉందని అమెజాన్ ఉద్యోగి MI NEWS కి తెలిపారు. ప్రతిభను రాణించిన విద్యార్థుల ద్వారా పాఠశాల కూడా మంచి అవార్డులను తెచ్చిపెడుతోందని తెలిపారు.
చెప్పు.
ఇంకొకరు వచ్చి తీసుకోండి. అమ్మాయి రా, ఓ అమ్మ.
మేడం ఫోటో కూడా తీసేనా? ఉండండి, మీరు కూడా ఉండండి సార్. మేడం ఉండండి, ఉండండి, ఉండండి సార్. మేడం, ఆ మేడం, మ్యాథ్స్ మేడం. Okay madam, తీసే తీసే తీసాను మేడం, తీసే. ఇక్కడ ఖాళీ ఉంది madam. Okay.
Next nine. Congratulations once again Allam Swarna గారు. ఆ అమ్మాయిని కూర్చోబెడదామా ఫస్ట్?
కొంచెం పెట్టండి.
ఓకే, కంగ్రాచులేషన్స్ భూమి. కూర్చో, ఆ చైర్లో కూర్చో, కూర్చోవాలి. మీ అమ్మమ్మ నానమ్మని కూర్చోబెడతావా? Okay, very good, congratulations. అలాగే ఒకసారి ఒక ఫోటో తీయండి మంచిగా.
ఆ స్టిక్కర్ తీసి ఓపెన్ చేయండి.
ఫ్యూచర్ ఇంజనీరింగ్ వాళ్ళు పంపించారు మేడం. వాళ్ళ మదర్ కూడా వచ్చిండ్రు, వాళ్ళ నానమ్మ. పెద్ద కంప్యూటర్ కొనియాలి, ఈ ప్రైజ్ తీసుకుంటుంది కానీ మనవరాలు పెద్ద కంప్యూటర్ కొనిస్తే ఆ కుర్చీ కంప్యూటర్ ముందు ఈ కుర్చీ వేసుకొని ప్రతిరోజు చేస్తుంది అనమాట. వావ్, సూపర్, క్లాప్స్ కొట్టండి, సూపర్.
మేడం చేత ఇప్పించు.
నా పేరు సుకన్య. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. My school name is A G H S D Gollagudem.
Um.
A G H S D Gollagudem. నేను కంప్యూటర్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అందులో మైండ్ స్పార్క్ చేయడం అంటే చాలా ఇష్టం. మైండ్ స్పార్క్లో నేను బాగా చేసినందుకు నీకు గిఫ్ట్ అడిగారు. నేను బ్యాగ్ అడిగాను, నాకు వచ్చింది. I'm thank you Amazon.
భయం అవుతుంది అన్నాను.
ఆ, చెప్పండి, ఏం కాదు. ఆ, చెప్పండి.
Good evening Amazon Future Engineering staff. First of all మాది ఏజీహెచ్ఎస్ కేడి ఏజీహెచ్ఎస్ డి గొల్లగూడెం, దమ్మపేట మండలము. మా పాఠ నేను నా పేరు కే నాగమణి. ఇక్కడ డిప్యూటీ వార్డెన్ అండ్ ఫ్రమ్ పీఈటీగా వర్క్ చేస్తున్నాను. మా పాఠశాలలో విద్యార్థులకు అమెజాన్ నుంచి గిఫ్ట్లు రావడం చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్లో అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీరింగ్ అనే ప్రోగ్రాము వన్ ఇయర్ నుంచి నడుస్తుంది. వన్ ఇయర్ నుంచి కూడా చాలా చక్కగా పిల్లలైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా స్కూల్ నుంచి పిల్లలు future engineering, Amazon future engineering అంటే ఏంటబ్బా అని చాలా ఫస్ట్ భయపడ్డారు. భావన మేడం వచ్చి పిల్లల్ని ఎంతో డెవలప్ చేసి మా పిల్లలు ఇప్పుడు ఎంత షార్ప్గా ఉన్నారంటే ఈ స్టేట్లోనే ఫస్ట్ స్థానంలో మా స్కూల్ నిలిచినందుకు, మా స్కూల్లో ఎక్కువ ప్రైజ్లు వచ్చినందుకు ఈ పాఠశాల నుంచి నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇలానే మా పిల్లలకి మంచి జ్ఞానాన్ని అందించాలి. ఈ ప్రోగ్రామ్ ఇలానే కంటిన్యూషన్ కావాలి. మా పిల్లలకి ఇలా జ్ఞానం అంది ఇంతటి మంచి చక్కటి ప్రోగ్రాన్ని అందించినటువంటి అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీరింగ్ వాళ్ళకి one one second thank you so much అండి. మేము చాలా హ్యాపీగా ఉన్నాం ఈ ప్రైజెస్ వచ్చినందుకు. Thank you, thank you so much.
నేను ఏఎఫ్ఈలో శిక్షా సొసైటీగా చేస్తున్నాను. సో గిరిజన పిల్లలు ఎవరైతే ఈ మధ్య కాలంలో బయట పిల్లలతో ప్రోత్సాహంగా లేకుండా కంప్యూటర్ నేర్చుకోలేకపోతున్నారని చెప్పి అమెజాన్ వాళ్ళకి అందించాలి కంప్యూటర్ విద్య, అండ్ వాళ్ళు ఫ్యూచర్లో ఇంజనీర్స్ అవ్వాలి అని చెప్పి ముఖ్యంగా గిరిజన పిల్లల కోసం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. సో టూ ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ రన్ అవుతుంది. సో ఇప్పుడు గొల్లగూడెం, డి గొల్లగూడెం స్కూల్, ఆశ్రమ స్కూళ్ళల్లో లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ ప్రోగ్రామ్ రన్ అవుతుంది. సో ఎవరైతే పిల్లలు బాగా మైండ్ స్పార్క్ చేస్తున్నారు అండ్ కంప్యూటర్ ఎవరైతే బాగా